Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఏంటంటే princess cut with shape belt blouse cutting అయితే ఇంతకు ముందు వీడియోలో చూసారు కదా. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ అయితే చూపిస్తానండి. ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఫస్ట్ అయితే చూడండి, హ్యాండ్ అయితే రెడీ చేసుకోవాలి. ఇక్కడైతే నేను జాయింట్ వస్తుంది హ్యాండ్కి చూడండి. ఇలా మనమైతే జాయింట్ కోసము ఇలా సపరేట్గా పీస్ తీసుకొని ఒకటి వచ్చేసి కింద వైపు, ఒకటి పైన వైపు పెట్టేసుకోవాలి. పెట్టుకొని ఇలా జాయింట్ వేసుకోవాలి. చూస్తున్నారు కదా, అంటే మనకి ఏంటంటే ఈ జాయింట్లు అనేవి ఇలా ముందే మనం సెట్ చేసుకోవాలండి, లేదంటే రెండు ఒకే వైపుకు వచ్చేస్తుంది. ఇలా వేసుకున్నాం కదా, ఎక్స్ట్రా పీస్ అంతా కట్ చేసేసుకొని పైన ఇంకొక స్టిచ్ అనేది వేసుకోవాలి. చూసారు కదా, ఇది అయిపోయింది. ఇంకొకటి వచ్చేసి సేమ్ అలానే కుట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలా ఎదురెదురుగా పెట్టుకొని మనం కుట్టుకోవాలన్నమాట. ఓకేనా? కొత్త వారికి అయితే చాలా కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకోండి, మీకు కన్ఫ్యూజ్ లేకుండా రెండు ఒకే వైపుకి రాకుండా చాలా నీట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఎక్స్ట్రా పీస్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్నాక మళ్ళీ ఇలా చెక్ చేసేసుకోండి. ఇలా చూడండి, ఇలా ఫోల్డింగ్ వేసేసి మనకి హ్యాండ్ షేప్ ఏ విధంగా ఉందో అలాగే మనము కరెక్ట్గా కట్ చేసేసుకొని ఇలా చిట్కా వేసుకోవాలి. తర్వాత వచ్చేసి హ్యాండ్ వచ్చేసి కట్ వర్క్ వస్తుందండి. దానికోసమని మనం ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం విడిచిపెట్టుకున్నాం కదా క్లాత్, అదే హాఫ్ ఇంచుని ఈ విధంగా ఫోల్డింగ్ వేసి ముందుగా కుట్టుకోవాలన్నమాట. అంటే ఈ హ్యాండ్ ఒక లైనింగ్ని ఈ విధంగా కుట్టేసుకొని ఇలా సెంటర్కి ఫోల్డింగ్ వేసి ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత చూడండి, ఈ హ్యాండ్ పీస్ని అంటే మెయిన్ క్లాత్ కూడా తీసేసుకొని ఇలా సెంటర్కి ఒక ఫోల్డింగ్ వేసి ఇక్కడ కూడా అదేలాగా మార్కింగ్ వేసేసుకొని ఈ రెండు మార్కింగ్లు కూడా సెంటర్కి వచ్చేలాగా చూసుకుంటూ ఇలా జాయింట్ వేసుకోవాలి హ్యాండ్కి. ఎప్పుడు కూడా మనకి అంటే బ్లౌజెస్కి కట్ వర్క్ వచ్చిందనుకోండి, అంటే కట్ వర్క్ అంటే రెండు రకాలుగా ఉంటుంది. కట్ వర్క్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి కట్ వర్క్కి ముందుకి క్లాత్ ఉందనుకోండి, మనము కట్ వర్క్ పైన ఏ విధంగా అయితే కట్ వర్క్ ఉందో అలాగే మనం కుట్టేసుకొని తిప్పించుకుంటే సరిపోతుంది. దీనికి కట్ వర్క్కి తర్వాత మనకి క్లాత్ ఏం లేదనమాట, అందుకనే మనము ఈ విధంగా కుట్టుకోవాలి. తర్వాత చూడండి, హ్యాండ్కి మొత్తం కూడా లైనింగ్ ఈ విధంగా జాయింట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక మనకి ఈ క్లాత్ అంతా కట్ చేసుకొని మళ్ళీ రెండు చివర్లు మనకి జాయింట్ అయితే వస్తుందన్నమాట. అంటే మెయిన్ క్లాత్కి జాయింట్ వస్తుంది చూసారా. ఇలా జాయింట్ వచ్చినప్పుడు మనం చిన్న పీస్ అయితే తీసేసుకొని మెయిన్ క్లాత్ ఈ విధంగా ఒక వైపుకి అంటే కింద వైపుకి ఈ విధంగా ఫోల్డింగ్ వేసి కుట్టేసుకోండి. కుట్టేసుకొని ఆ ఫోల్డింగ్ వేసి కుట్టింది కింద వైపున పెట్టేసి మళ్ళీ ఇలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని పైన ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకోండి.
చూసారు కదా, ఇలా అన్నమాట. తర్వాత మళ్ళీ మనకి లైనింగ్ ఏ విధంగా ఉందో అలానే పైన కుట్టు వేసేసి ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా కట్ చేసామంటే మనకి నీట్గా వచ్చేస్తుంది. ఇటువైపు చిన్న జాయింట్ వచ్చింది, ఇటు కూడా సేమ్ అదేలాగా వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని కూడా రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడ మనకి నడుము పట్టి అయితే వేసుకోవాలండి బ్యాక్ పార్ట్కి. ఇలా బ్యాక్ పార్ట్కి మనం నేను లైనింగ్ అయితే ముందే జాయింట్ చేశాను, అది చూపించలేదు. ఇలా ఒకటిన్నర ఇంచు క్లాత్ని అయితే తీసేసుకొని ఒకవైపు ముందే ఫోల్డింగ్ చేసి పెట్టుకోండి. తర్వాత ఈ విధంగా జాయింట్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచు మార్జిన్ అయితే పెట్టామంటే అంతే మార్జిన్తో జాయింట్ అనేది వేసుకోవాలి. తర్వాత ఈ క్లాత్ని ఇటువైపుకి తిప్పేసుకొని లైనింగ్ పైన కుట్టు పడేటట్టుగా ఒక స్టిచ్ అయితే వేసుకోండి. మళ్ళీ ఇటువైపుకి తిప్పుకోండి, అంటే లోపల వైపుకి తిప్పేసుకొని ఈ పైన లూజ్ కుట్టు అనేది వేస్తున్నాను. ఎందుకంటే హెమ్మింగ్ వస్తుంది కదా, హెమ్మింగ్ అయిపోయాక మనం మళ్ళీ ఈ కుట్టు అనేది విప్పదీసుకోవాలన్నమాట. అందుకనే లూజ్ కుట్టు అయితే వేసేసుకోవాలి. చూసారా, ఇలా అనమాట. తర్వాత వెనకాల ఈ డాట్స్ వచ్చేసి మనకి షోల్డర్కి ఎదురుగా చూసేసుకొని ఇలా డాట్స్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇంకొక డాట్స్ కూడా దీనికి సమానంగా ఉందా లేదా చెక్ చేసేసుకొని అంతే వెడల్పుతో అంతే పొడవుతో ఈ విధంగా మనము కుట్టు అయితే వేసుకోవాలి. ఇంతటితో మనకి బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. తర్వాత ఇక్కడ మనకు వచ్చేసి ఇది ప్రిన్సెస్ కట్ వస్తుంది, అలాగే షేప్ బెల్ట్ కదా. మెయిన్ క్లాత్ రెండు కూడా ఇలా రాంగ్ సైడ్ వైపుకి పైకి పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలి ఎదురెదురుగా. తర్వాత లైనింగ్ క్లాత్ కూడా ఇదేలాగా పెట్టేసుకోవాలి ఎదురెదురుగా. ఈ విధంగా సెట్ చేసుకొని మీరు చుట్టూ కుట్టు అయితే వేసుకోవాలి. చూసారా, ఇలా కుట్టు వేసేసాక కట్ చేసుకోవాలి. తర్వాత మనకి ఇంకొక పీస్ వస్తుంది కదా మనకి ఫ్రంట్లో, దీన్ని కూడా ఇలా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసేసుకొని రెండు వైపులు కూడా ఒకేలాగా సెట్ చేసుకొని మెయిన్ క్లాత్ ఉంటుంది కదా, దీన్ని కూడా ఈ మెయిన్ క్లాత్ ఈ విధంగా పెట్టేసుకొని ఇలా సెట్ చేసుకొని మనమైతే లైనింగ్ అయితే వేసుకోవాలి. అంటే పైన కుట్టు వేసుకోవాలి. లైనింగు మెయిన్ క్లాత్ ఇవి కూడా రెండు ఎదురెదురుగా ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వేసుకున్నాము అంటే రెండు ఒకే వైపుకు రాకుండా నీట్గా వస్తాయి అన్నమాట. చూసారా, ఇలా వస్తుంది మనకి. ఇప్పుడు చూడండి, మనకి ఈ సెంటర్లో జాయింట్ వస్తుంది కదా, అంటే చిట్కా వస్తుంది కదా. ఈ రెండు చిట్కాలు ఒకే చోటకి పెట్టేసి ఒక వైపున ఫస్ట్ అయితే ఈ విధంగా కుట్టు వేయండి. ఇలా వేసుకున్నారంటే మీకు ఎక్కడ కూడా ఒకవైపు ఎక్కువ ఒకవైపు తక్కువ రాకుండా చాలా నీట్గా వస్తుంది. తర్వాత మళ్ళీ ఇటువైపుకు తిప్పేసుకొని ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఏది కూడా లాగొద్దు, మీరు కరెక్ట్గా పట్టేసుకొని ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఈ వంపు తిరిగే దగ్గర కొంచెం ముడతలేమి రాకుండా నీట్గా కుట్టుకోవాలి.
ఇలా ఇంకో కుట్టు అనేది వేసుకోండి. మీరు ఇలా డైరెక్ట్గా రెండు కుట్టు ఇక్కడే వేసుకోవచ్చండి, లేదంటే ఇటువైపుకి తిప్పేసుకొని పైన కూడా వేసుకోవచ్చు. చూసారు కదా. తర్వాత ఈ సెంటర్ డాట్స్కి సెంటర్లో ఫోల్డింగ్ వేసేసుకొని సెంటర్లో ఇంకొక డాట్స్ అనేది వేసుకోవాలి. ఓకేనా? రెండు కూడా ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాము. ఇప్పుడు షేప్ బెల్ట్ కోసము ఎక్స్ట్రాగా లైనింగ్ పీస్ ఒకటి, అలాగే మెయిన్ క్లాత్ మనకు ఉంటుంది కదా, మెయిన్ క్లాత్ మధ్యలో పెట్టేసుకోండి. తర్వాత ఇంకొకటి లైనింగ్ క్లాత్లో మెయిన్ క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానిపైన పెట్టేసి ఇలా స్టిచ్ వేసుకోండి. ఇక్కడ చూడండి, చిట్కా అనేది నాకు ఎదురుగా ఉంది. మళ్ళీ సేమ్ అదే విధంగా లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ ఈ విధంగా పెట్టేసుకొని ఇంకొక మెయిన్ క్లాత్ ఈ విధంగా పెట్టినప్పుడు క్రాస్ బెల్ట్ పెట్టినప్పుడు ఈ రెండు కూడా ఇలా ఎదురెదురుగా రావాలన్నమాట. ఇలా పెట్టి మీరు కుట్టుకోవాలి. ప్రతిది కూడా ఇలా చెక్ చేసుకుంటూ కుట్టుకోవాలండి. అప్పుడే మీకు నీట్ ఫినిషింగ్తో మీకు తొందరగా పని అనేది అయిపోతుంది. తర్వాత మనకి ఈ మెయిన్ క్లాత్ని అటువైపుకి తిప్పేసుకొని ఇలా పైన అయితే ఒక పావించి మార్జిన్తో కుట్టు వేసుకోండి. ఇది కూడా సేమ్ అంతే, ఇటువైపుకి తిప్పేసుకోండి. లైనింగ్ క్లాత్ని ఇలా కొంచెం రబ్ చేసేసుకొని కుట్టు వేసామంటే నీట్గా వస్తుంది. అటువైపు ఎలాగైతే ఒక పావించి మార్జిన్తో కుట్టు వేసామో ఇక్కడ కూడా సేమ్ అలానే వేసుకోవాలి. చూసారు కదా, ఇలా వేసుకున్నాక మొత్తం ఈ లైనింగ్ పీస్ ఎలా అయితే మనం కట్ చేసుకున్నామో అంటే షేప్ బెల్ట్ కోసము అలాగే మనమైతే స్టిచ్ వేసుకొని ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయాలి. చూడండి, రెండు కూడా రెడీ అయిపోయింది. ఇలాగా ఇలా రెడీ అయిపోయిన తర్వాత ఇలా చూడండి, రెండు కూడా ఇలా సెట్ చేసుకోండి. సెట్ చేసేసుకొని మళ్ళీ మనము ఈ ఫ్రంట్ పార్ట్ని ఇలా క్రాస్ బెల్ట్ని ఈ విధంగా జాయింట్ వేసుకోవాలి. ఓకేనా? ఈ ఖర్చు వచ్చేసి మన వైపుకే తిప్పేసుకోవాలి. ఓకేనా? ఇంకొక పీసు వేసినప్పుడు మనకి పాదం వైపుకి తిప్పుకోవాలి ఖర్చును అనేది. అంటే మనకి ఇక్కడ మెయిన్ డాట్స్ ఉండవు కదా, ఇక్కడ మనం ఖర్చు పట్టుకున్నాం చూడండి, ఈ ఖర్చు అనమాట. ఈ ఖర్చుని మళ్ళీ ఇక పాదం వైపుకే తిప్పేసుకోవాలి అలాగనమాట. అలా పట్టేసుకొని మనమైతే ఇంకా రెండో కుట్టు కూడా వేసుకోవాలి. తర్వాత ఈ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా కట్ చేసేయండి. తర్వాత మనకి ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ చూడండి, ఉక్స్ పట్టి కాజా పట్టి వేసినప్పుడు రెండు కూడా ఈ విధంగా క్లాత్ని రెడీ చేసి పెట్టుకోండి. ఇక్కడ ఫస్ట్ అయితే నేను కాజా పట్టి స్టిచ్ చేస్తున్నాను అనమాట. చూడండి, ఈ కాజా పట్టి కోసము రెండించుల క్లాత్ని అయితే తీసుకున్నాను. కింద వైపున పెట్టేసి ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత మళ్ళీ రెండు ఫోల్డింగ్ వేసేసి ఇలా మనం వేసుకోవాలి. ఈ చివరి దాకా వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం క్లాత్ని అనేది కట్ చేసేసుకొని ఇలా లోపలికి ఫోల్డింగ్ వేసుకోండి. ఫోల్డింగ్ వేసేసి ఇలా స్టిచ్ చేసేసుకొని మళ్ళీ సెంటర్లో ఇంకొక కుట్టు అనేది వేసుకోవాలి. ఇది వచ్చేసి కాజా పట్టి అనమాట.
తర్వాత ఉక్స్ పట్టీ అయితే రెడీ చేసుకోవాలి కదా. ఈ ఉక్స్ పట్టీ కోసము ఇక్కడ నేను ఒకటిన్నర ఇంచు క్లాత్ని తీసేసుకొని ఇలా మొత్తం ఫోల్డింగ్ వేసేయకుండా కొంచెం ఒక పావు ఇంచు క్లాత్ విడిచిపెట్టేసి ఇలా ఫోల్డింగ్ వేసి ఇలా అటాచ్ చేసుకున్నాను. చూసారా? తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా పీస్ అంతా కూడా లోపలికి మడిచేసి మళ్ళీ ఇటువైపుకి తిప్పేసుకొని ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసి ఇలా లోపలికి ఫోల్డింగ్ వేసేసి దీనిపైన ఒక స్టిచ్ వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఏంటంటే మనకి ఇక్కడ ఫ్రంట్లో అనేది వంకరగా రాకుండా స్ట్రైట్గా వచ్చేస్తుంది. చివర్లో మాత్రం రబ్ చేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మనం కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసేసుకోవాలి. ఏమైనా ఎక్కువ తక్కువలో వచ్చుంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకేనండి, ఇలా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్టు అలాగే బ్యాక్ పార్టు రెండు కూడా సైడ్ జాయింట్ వైపు కరెక్ట్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గా వచ్చేసింది. ఒక్క పావించు కానీ ఇంకా దానికన్నా తక్కువ కానీ వస్తే కట్ చేసుకోవాలి. తర్వాత మనం షోల్డర్ అయితే జాయింట్ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఈ విధంగా కలిపేసుకొని షోల్డర్ జాయింట్ చేసుకోవాలి. షోల్డర్ జాయింట్ చేసినప్పుడు చాలామంది షోల్డర్ జారిపోతుంది అంటారు కదా. మనం ఖర్చు హాఫ్ ఇంచు విడిచిపెట్టాము అంటే అంతే ఖర్చు పట్టాలి. ఖర్చు హాఫ్ ఇంచు విడిచిపెట్టేసుకొని పావించు కనుక ఖర్చు పట్టామంటే షోల్డర్ జారుతుంది. ఇక్కడ నేను పైపింగ్ అయితే వేశాను. పైపింగ్ అయితే చూపించట్లేదు, మన ఛానల్లో బోల్డెన్ ఉన్నాయి, మీకు కావాలంటే చూడండి. తర్వాత హ్యాండ్ జాయింట్ చేసినప్పుడు చూడండి, మనకి ఫ్రంట్కి చిట్కా వేసి ఉంటాం కదా, అది వచ్చేసి ఫ్రంట్ వైపున వేసేసుకొని ఈ విధంగా సెంటర్ నుంచి మనమైతే హ్యాండ్ అనేది జాయింట్ వేసుకోవాలి. అప్పుడే మనకి ఒకవైపు లాగేసినట్టుగా అలా లేకుండా నీట్గా వస్తుందన్నమాట. ఇలా రెండు వైపులు కూడా హ్యాండ్ జాయింట్ చేశాక ఏమైనా ఎక్స్ట్రా పీసులు ఉంటే కట్ చేసేసుకోండి. తర్వాత సైడ్ జాయింట్ చేసుకోవాలి. సైడ్ జాయింట్ చేసినప్పుడు ఈ విధంగా చెక్ చేసుకోండి, మీకు హ్యాండ్ లూజ్ ఎంత వచ్చిందని ఈ విధంగా చెక్ చేసేసుకొని ఇలా రబ్ చేసుకొని మళ్ళీ చంక డౌన్ అంటే చంక లూజ్ అనమాట. చంక లూజ్ని ఇలా మనం షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఈ విధంగా చెక్ చేసుకోవాలి. నాకైతే కరెక్ట్గా ఎనిమిది ఇంచులు రావాలి. ఎనిమిది ఇంచుల దగ్గరికి ఈ విధంగా సెట్ చేసుకొని మీరు ఒక మార్కింగ్ వేసుకొని కుట్టుకోండి. నాకైతే ఇక్కడ మార్కింగ్ కనిపిస్తుంది కదా, అక్కడికే ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. నేను డైరెక్ట్గా కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కింద నడుము లూజ్ కూడా నాకు కరెక్ట్గా వచ్చిందనమాట. మనము రెండు ఇంచులు ఖర్చు విడిచిపెట్టుకున్నాం కదా, అంతే మార్జిన్తో నేనైతే ఈ విధంగా కుట్టు వేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే కొలత బ్లౌజ్తో కూడా చెక్ చేసేసుకొని వేసుకోవచ్చు. ఇలా ఒక రెండు మూడు కుట్లు అయితే వేసుకోవాలి. ఒక దాని పక్కన ఒకటి ఒక హాఫ్ ఇంచు మార్జిన్తో కుట్టు అయితే వేసుకోవాలి. మూడు కుట్లు వేసుకోవాలండి. తర్వాత చివరిలో ఇంకో కుట్టు అయితే వేసుకోవాలి. వేసుకున్నాము అంటే వాళ్ళకి ఒకవేళ టైట్ అయిపోయింది అనుకోండి, ఒక కుట్టు విప్పినా ఇంకా మూడు కుట్లు అయితే ఉంటుంది. ఇలా సైడ్ జాయింట్ చేసుకున్నాక మొత్తం మనకైతే బ్లౌజ్ అయితే ఈ విధంగా రెడీ అయిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఈ princess cut with shape belt blouse అయితే కుట్టుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి.